ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు ఇందాక చూసింది మా అత్తయ్య గారు, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ. ఆవిడ వంట చేస్తుంటే వాళ్ళు ఎర్లీగా పొలం వెళ్ళిపోతారండి. మాకు గేదెలు ఉన్నాయి, పొలం ఉంది. సో మార్నింగ్ మార్నింగ్ లెగిసి టిఫిన్ గట్రా ఏమీ చేయరు, పాలు తాగేసి ఇంకా అలా వంట చేసేసుకొని తినేస్తారు. మేము ఆ టైంకి అయితే లేవడం కుదరదు కదా బొడ్డోడితో. సో అందుకని చెప్పేసి వాళ్ళ వంట వాళ్ళు మార్నింగ్ చేసేసుకుంటారు, మేమైతే 12కి అలా చేసుకుంటాము. సో ఈరోజు వచ్చేసి సేమ్ యాస్టీజ్ నిన్నట్లాగానే హాట్ వాటర్, లెమన్ వాటర్ తాగేసి ఇంకా రాగి జావ తాగేసామండి. అవన్నీ తాగేసాక ఇంకా మా బొడ్డోడు చూస్తే మా బొడ్డోడు అయితే నిద్రపోయాడు. వాడు నిద్రపోయేలోపు మొత్తం అంతా ఫినిష్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఒక్కొక్కటి, నిన్న మా బొడ్డోడు పడుకోవడం ఇబ్బంది పెట్టేశాడు బాగా, అందుకని చెప్పేసి వంట అవన్నీ తీయడానికి అవ్వలేదు. సో ఇవాళ కొంచెం ఎర్లీగా చేయాలని చెప్పి స్టార్ట్ చేసేసాను. పడుకుని ఉండంగానే చేసుకుంటే మంచిది కదండి. సో అందుకు కొంచెం పాలు అయితే ఉంటే వాటిని అయితే కాగబెట్టేసి తోడు పెట్టేశాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను బ్రింజల్ కర్రీ చేస్తున్నానండి. వంకాయ, అసలు వంకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. అంటే కర్రీ చేసుకునే దాన్ని బట్టి అయితే ఇష్టం అనేది పెరుగుతూ ఉంటుంది. నాకైతే ఈ వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంకోటి ఏంటంటే ఇందులో ఎండు చేపలు వేసి వండితే ఇంకా ఇష్టం అండి. సో ఈరోజు అయితే నేను ఓన్లీ ఫ్రైయే చేస్తున్నాను, ఎందుకంటే చారు ఉంది, దీన్ని కొంచెం ఫ్రైలా చేసుకుంటే అది ఈ పూటకి సరిపోతుందిలే అని చెప్పి అన్నట్టు ఇవాళ అయితే నేను ఫ్రైలా అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కడాయి అయితే తీసేసుకున్నానండి. అందులో కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, కరివేపాకు వేసి మొత్తం అంతా బాగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించి, అది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకోవాలండి. అలా టమాటోస్, పచ్చిమిర్చి, ఆనియన్స్ మగ్గే వరకు మూత పెట్టేసి ఉంచి ఈలోపు మనం ఈ వంకాయలను అయితే కట్ చేసుకుందాము. వంకాయలు కట్ చేసుకున్నాక వాటర్లో, కోల్డ్ వాటర్లో కొంచెం సాల్ట్ అని యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని కట్ చేసుకున్న వంకాయలు అందులో యాడ్ చేసుకుంటే మనకి వంకాయలు చేదు ఎక్కవండి. అంటే I mean కండ్ర కొంచెం టేస్ట్ మారుతూ ఉంటాయి, అలా ఎక్కవు. సో అందుకని అలా అందులో వేసుకోవాలి. అలాగే కలర్ కూడా మారవు, వైట్గానే ఉంటాయి లోపల. ఇలా నాలుగు వైపులా కోసుకొని ఎక్కడైనా పుచ్చులు ఉంటే చూసుకొని తీసేసుకొని మొత్తం అన్ని వంకాయలు ఇలా కట్ చేసేసి పెట్టేసుకోవాలండి.
ఫోర్ సైడ్స్ అంటే నేను కొంచెం కాడ అయితే ఎదర కొంచెమే తీసి అలా ఉంచేసాను. నాకు అలాగ చేసుకుంటూ అంటే ఇష్టం. దీన్ని కొంచెం గుత్తి వంకాయ కర్రీ టైప్ చేసుకోవచ్చు. కాకపోతే మసాలాస్ ఏమీ ఇంట్లో అవైలబుల్గా లేవు, ఆనియన్స్ కూడా లేవండి, ఒకటే ఉన్నాయి. సో దానికి కర్రీ ప్రిపేర్ చేసుకుంటానికి సరిపోదని చెప్పేసి నేనైతే ఇలాగా కొంచెం ఫ్రైలా అయితే చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇక టమాటాలు పచ్చిమిర్చి అన్నీ యాడ్ మగ్గాక మనం కొంచెం సాల్ట్ పసుపు యాడ్ చేసుకోవాలండి. అదంతా బాగా మిక్స్ చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా చక్కగా నీట్గా వాటర్ ఏమీ లేకుండా చేసుకొని ఒక్కొక్కటిగా చక్కగా అందులో వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. వంకాయ కర్రీలో ఎప్పుడైనా సరే కారం కంటే పచ్చిమిర్చి వేసి వండుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. సో ఇక్కడ నేను 3 పచ్చిమిరపకాయలు అయితే కొంచెం పెద్ద వేసాను కదా, ఇంకా కారం అయితే కొంచెంగానే యాడ్ చేశాను. ఇలా కొంచెం మగ్గాయి కదా చూసారా, ఇలా కొంచెం మగ్గినప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలా పేస్ట్ యాడ్ చేసి మూత పెట్టేసి ఉంచితే దాని పచ్చివాసన అంతా పోతుందండి. అది పోయాక మొత్తం అంతా మిక్స్ చేసుకొని కారం అయితే నేను కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసేసాను ఆల్రెడీ. ఈ వంకాయ కర్రీకి పచ్చిమిర్చి టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. సో ఇలా మొత్తం అంతా చేసేసుకున్నాక ఇంకా అంతేనండి. ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టి మగ్గనిచ్చేస్తే మన కర్రీ కారం పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో కర్రీ రెడీ అయిపోయింది. ఈ లోపు నేనైతే రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. చూసారా ఎమ్మీ కర్రీ ఎంత బాగుందో. రైస్ కూడా వండేసుకుంటాను. మళ్ళీ బాబులు వేస్తే నేను వీడియో చేయడం అవ్వదు, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం పడుతుంది. వాడైతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే అరుస్తాడు. మీరు నా వాయిస్ ఓవర్ నా వీడియోస్లో చూడండి, నాకన్నా వాడి అరుపులే ఎక్కువ ఉంటాయి. ఇంకో మొదలేసాడు ఇక్కడ, ఆకలేస్తుందంట. సో ఇంకా అలా ఏడ్చేస్తున్నాడు, బొడ్డోడికి ఆకలేసేస్తుందని ఏడుస్తున్నాడు కదా. ఇంకా వాడికైతే ఫుడ్ పెట్టేశానండి. కొంచెం తినట్లేదు ఏంటో అసలు ఏమీ తినట్లేదు. రైస్ ఉడకబెట్టి పప్పు వేసి ఉడకబెట్టి పెట్టినా తినట్లేదు. ఇంకా సెల్లాక్ అంటారు కదా, ఈసం అయితే పెడుతున్నాను, అది కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తినేవాడు. నిన్నటి నుంచి ఏమీ తినట్లేదు కొంచెం. సో ఇంకా అలాగా పెట్టడం అయితే అయ్యింది. ఇంకా పెట్టేదేంటి, మొత్తం అంతా చేతితో తోసి పడేసేసాడండి. ఇంకా చేసేది ఏమీ లేక స్నానానికి అయితే తీసుకెళ్ళాను. ఒక పక్క రైస్ అయితే ఉడికిపోయింది, వేడి నీళ్ళు కూడా అయ్యాయి. ఇంకా స్నానం చేపించేసేయాలి. స్నానం చేపించి తీసుకొచ్చేసానండి. ఎస్టీ సేమ్ ఈరోజు హెడ్ బాత్ చేయించాను మా బొడ్డోడికి. సో మొత్తం అంతా ఇయర్స్ రెండు వైపులా మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా కొంచెం అవి నిన్న వచ్చిన పొక్కులు అవి అలాగే ఉన్నాయి చిన్న చిన్నగా.
ఏంటో పేలినట్టే ఉంది, అది ఎందుకో అర్థం కావట్లేదు, చూడాలి. సో మొత్తం అంతా పౌడర్ రాసేసి వాడికి బట్టలు వేసేసాను, నీట్గా చేసేసాను. వాడికి పౌడర్ రాసేటప్పుడు ఏంటంటే ఆ పౌడర్ పైన బాక్స్లో ఇంకో బాక్స్ ఉంటుంది కదండి వైట్గా, అది ఇస్తే దాన్ని ఆడుకుంటూ ఉంటాడు. అది ఇచ్చే వరకు ఏడుస్తాడు. అది ఇచ్చేసాను కదా ఇంకా సైలెంట్గా అలాగ ఉన్నాడు. ఇంకా మొత్తం అంతా చక్కగా అలా రెడీ చేసేసి బొడ్డోని అలా కూర్చోబెట్టేసి ఇంకా వేరే పనులు ఉంటే ఆ పనులు చూసుకోవడానికి అయితే వెళ్ళిపోయానండి. చక్కగా ఇలా ఒక్కడే ఆడుకుంటాడు. ఆకలి లేకపోతే చక్కగా ఒక్కడే ఎంతసేపు అయినా ఆడతాడు. ఆకలి వేసిందా ఇంకా ఎవరి తరం కాదు ఆపడానికి. బొట్టు పెట్టేశాను చక్కగా, బొట్టు పెడితే చాలా బాగున్నాడు. ఇంకా అంతా అయిపోయిందండి. ఈలోపు వాషింగ్ మిషన్ వేసేస్తే చక్కగా అది కూడా ఒక పని అయిపోతుంది కదా అన్నట్టు వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్తే సర్ఫ్ లేదు. సో ఇంక సర్ఫ్ తీసుకెళ్ళి అయితే వాషింగ్ మిషన్లో సర్ఫ్ వేసేసి బట్టలు అయితే వాష్ చేసేసాను. నేను 2 డేస్ నుంచి చేయలేదు, ఎందుకంటే నాకు సర్ఫ్ ఎక్కడో పైన ఉంది, మా హస్బెండ్ తీయమంటే తీయట్లేదు, నేను అంత పైకి అయితే క్యారీ చేయలేను కదా ఎక్కి. సో ఇంక ఇవాళ తీశారు. ఇంకా బట్టలన్నీ ఇవాళ వేసేసాను, 2 రౌండ్స్ వేసాను. ఇంకా అది బట్టలది అయిపోయింది కదా, ఇంక ఇప్పుడు వాటర్ కూడా వచ్చేస్తున్నాయి. మోటార్ వేసేసాను, ఓ పక్క పైకి ఎక్కేస్తున్నాయి వాటర్. ఇంకా బాటిల్స్ బిందెలన్నీ పట్టేసానండి. అక్కడ 2 బిందెలు, నేను ఇంకో ఒక చిన్న బిందె ఉంటుంది, అది మొత్తం అన్నీ పట్టేసా. నాది నేను పట్టుకున్నది అయితే చక్కగా నేను హాట్ వాటర్ తాగుతాను కదా, హాట్ వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఈ లోపు ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు వాటర్ అడుగుతారని చెప్పేసి వాళ్ళ కోసం అయితే ఒక 4 బాటిల్స్ స్పేర్గా పెట్టి ఉంచుతాను. అలా మొత్తం అన్నీ పెట్టేశాను. పెట్టేశాక ఇంకా మా బుడ్డోడు ఏడుస్తున్నాడు, ఇంకా నాకు అర్థమవుతుంది ఏడుపు. ఇంకా వినిపించి వెళ్ళాను లోపలికి. ఇంకా చాలాసేపు అయింది కదా అని చెప్పేసి కొంతసేపు వాడు ఆడుకున్న బొమ్మలన్నీ పక్కన పెట్టేసి కొంతసేపు ప్యాంపరింగ్ ఇచ్చేసి అలా కొంచెం ఫీడింగ్ ఇచ్చేస్తే వాడైతే నిద్రపోతాడు. ఈలోపు నేను వేరేగా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవి వేసాను కదా, అవన్నీ ఆరేసుకొచ్చేసాను అని చెప్పేసి ఇంకా వాడిని అయితే అలా నిద్రకిచ్చేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయిందండి. ఇంకా మొత్తం అన్నీ ఆరేసాను. ఎండ కూడా బాగా వేసేసింది ఈరోజు. సో ఇంకా స్పీడ్గానే ఆరిపోతాయిలేండి. మావైతే ఇక్కడ వేసేసాను. మా బొడ్డోడు అయితే ఏసీ వాటర్ వెళ్ళి ఒక చిన్న పైప్ లాంటిది ఉంటే దాని మీద వేసాను. వాడు బట్టలు ఎంత చిన్న బరువు ఉంటాయి కదా. ఈలోపు 1 అయిపోయింది. మా హస్బెండ్ వచ్చారు. ఇంకా మా హస్బెండ్కి కొంచెం రైస్ పెట్టి అలాగే కొంచెం కర్రీ వేసేసి ఆయనకి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ నాదే వంతు, నేనే తినాలి. సో నేను కూడా తినేసానండి. ఇంకా అలా తినేసాక ఇంకా గిన్నెలన్నీ అయ్యి ఇప్పుడు తిన్నవి. సో ఇంక ఇప్పుడు ఇవేమీ తిననులే, ఇవేమీ కడగనులే, నైటే కడుగుతాను ఈవినింగ్. ఇంకా అంతేనండి ఈరోజు వ్లాగ్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you.